హాయ్ అండి, రోజు ఒక్కొక్క కప్పు కాఫీ తాగండి, యవ్వనంగా అయితే ఉండండి. ఏంటి కాఫీ టీలే తాగని అమ్మాయి కాఫీ కలుపుకుని మరీ తాగుతుంది ఏంటనుకుంటున్నారా? అదేం లేదండి, ఈ మధ్యన ఒక ఆర్టికల్ అయితే చదివాను. అందులో కాఫీ గురించి చాలా లిస్ట్ అయితే ఉంది. అసలు ఏంటా అని అన్నిటిలో సెర్చ్ చేశాను. సెర్చ్ చేసి నాకు తెలిసిన వాళ్ళని కూడా కనుక్కున్నాను. కనుక్కుంటే కాఫీలో ఇంత మంచి ఉందా అని నాకు అప్పుడు అర్థమైంది. సో మీరు కూడా నాలాగే ముసలాళ్ళు అయితే అవ్వద్దు. నేనేం చెప్తున్నానంటే కాఫీ తాగితే ముసలాళ్ళు అవ్వరంటండి, ఎప్పటికీ యవ్వనంగానే ఉంటారంట. సో కాఫీ అంత మంచిదని వాళ్ళైతే చెప్తున్నారు. అసలు ఈ కాఫీ ఏంటి, ఎలాగా అనే విషయాలు మనం కొంచెం ముందుకెళ్ళి మొదలు పెడదాం. ఉదయాన్నే కాఫీ తాగడం మొదలు పెడితే జీర్ణక్రియకు మద్దతిస్తుంది. అలాగే ఉదయాన్నే కాఫీ తాగడం వల్ల రోగనిరోధక శక్తి మెరుగుపరుస్తుంది. అలాగే మెదడు ఏకాగ్రతగా పనిచేయడానికి, మానసిక స్థితి మెరుగుపరచడానికి కాఫీ తోడ్పడుతుంది. అలాగే కాఫీ గురించి ఇంకా కొన్ని విషయాలు మనం తెలుసుకోగలిగితే, సాధారణంగా కాఫీ రెండు మూడు కప్పులు మనకైతే సరిపోతాయి. కానీ చిన్నపిల్లలకు మాత్రం ఇవ్వకూడదండి. అసలు పెద్దవాళ్ళకైతే మూడు నుంచి నాలుగు కప్పులు అయితే కాఫీ తాగితే డైలీ లైఫ్లో సరిపోతాయి. అయితే ఈ కాఫీ వల్ల మంచి ఏంటో తెలుసుకుందాం. కొన్ని క్యాన్సర్ల ప్రమాదాన్ని కాఫీ అయితే తగ్గిస్తుంది. అలాగే షుగర్ పేషెంట్లు డైలీ కాఫీ తీసుకోవడం వల్ల చాలా మంచిదని చెప్తున్నారు. ఈ టైప్ టూ డయాబెటీస్ ఉన్నవాళ్ళు కాఫీ తాగితే చాలా మంచిదంట. అలాగే గుండె జబ్బులు రాకుండా ఈ కాఫీ కాపాడుతుంది. మెదడు పనితీరు మెరుగుపరుస్తుంది. అలాగే కాఫీలో యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కదా, వాటికి మనం కాఫీకి thanks చెప్పేయాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఈ కాఫీ ఎక్కువగా తీసుకోకూడదండి. తీసుకుంటే మనకి ఆందోళన కలుగుతుంది. అంటే రోజుకి ఒక పది కప్పులు తాగేశారనుకోండి, ఆందోళన, అలాగే నిద్రకు అంతరాయం కూడా కలుగుతుంది. ఈవినింగ్ టైంలో కాఫీ అయితే వద్దు. అలాగే వయస్సు, జన్యుశాస్త్రం మరియు మొత్తం ఆరోగ్య పరిస్థితులు ఇలాంటివన్నీ వ్యక్తిగత అంశాల ఆధారంగా కాఫీ ఆరోగ్య ప్రభావం కూడా చూపుతుంది, మార్చవచ్చు అని చెప్తున్నారు. బాగా ఆరోగ్యాన్ని ఇచ్చేది ఏంటో తెలుసా? బ్లాక్ కాఫీ ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తున్నారు. నా చిన్నప్పుడు తమిళనాడు రెండు మూడు సార్లు అయితే వెళ్ళాం. అక్కడ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా గాజు గ్లాసులో బ్లాక్గా ఉండే ఒక డికాషన్ అయితే తాగేవారు. అదేంటంటే బ్లాక్ కాఫీ అంట. అంటే మన పెద్దవాళ్ళు ఏం తాగేవారో ఒకసారి చూడండి.
అయితే నేను కూడా అది టేస్ట్ చేశాను. ఇంకా నాకు ఆ టేస్ట్ గుర్తుంది, చాలా చేదుగా ఉంది. ఇంకో విషయం కాఫీ గురించి ముందుకెళ్దాం. ఇంకో విషయం ఏంటంటే ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరంలో విషాన్ని మరియు మలినాల్ని తొలగించడం ద్వారా చర్మాన్ని నిర్విషీకరణ చేస్తాయి, చర్మం ఆకృతిని మెరుగుపరుస్తాయి. కాఫీ స్క్రబ్లు తప్పకుండా వాడడం వల్ల మీ చర్మం యొక్క ఆకృతిని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది మీ చర్మానికి మృదువస్థాన్ని ఇస్తుంది. కాఫీ చిన్నపిల్లలకి అస్సలు మంచిది కాదు. చిన్నపిల్లలకి ఇస్తే మెదడు పనితీరు స్లోగా ఉంటుంది కాబట్టి వాళ్ళు సరిగా చదవలేరు. సో చిన్నపిల్లలకి కాఫీ అయితే ఇవ్వకూడదు. అలాగే కాఫీ కాలేయ వ్యాధికి చాలా మంచిదని చెప్తున్నారు. కొంతమందిలో కాలేయ వ్యాధి పురోగతి ఉంటుంది, దాన్ని నెమ్మదిస్తుందంట కాఫీ. కాఫీ తాగితే కాలేయ వ్యాధితో చనిపోయే లేదా లివర్ సిరోసిస్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయని కొన్ని పరిశోధనలు అయితే చెప్తున్నాయి. కాఫీ చర్మానికి వృద్ధాప్యాన్ని నివారించే ప్రయోజనాలు అందిస్తుంది. దీని యాంటీ బ్యాక్టీరియల్ మరియు మొటిమలు ఇలాంటివి రాకుండా కొన్ని కొన్ని అయితే ఈ కాఫీ కాపాడుతుందంట మన శరీరానికి. ఇంకా చెప్పాలంటే కాఫీ చర్మం యొక్క చికాకును తగ్గిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే యూవీ కిరణాలు ఉంటాయి కదా, అవి డైరెక్ట్గా మన మన స్కిన్ మీద పడినప్పుడు ఈ కాఫీ అయితే కాపాడుతుంది. ఇంకో బ్యాడ్ న్యూస్ ఏంటంటే కాఫీ తాగితే మన పెదాలు నల్లగా అయితే మారిపోతాయండి. సో కాఫీ తాగేటప్పుడు లిప్స్టిక్ వేసుకుని అయితే తాగుదాం. <laughs> సరే, ఈ విషయాలు అయితే గుర్తున్నాయి కదా, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. డైలీ లైఫ్లో కాఫీ తాగండి. కాఫీ తాగితే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.